అక్క జల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఏమన్నాడు మంచిగా శుద్ధం వస్తేనంటే కోడిని కోసి పెట్టానట జరు చూడు ఏం చెప్పిండు ఇంకా ఆయన దగ్గర నగదు ఉంటేనే పెట్టి శబ్దాలు ఇస్తున్నాడు అవునా అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు ఇంటి ఖర్చులు పండుగ పూట శుద్ధం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడపిల్లల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడపిల్లల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకు ఆడబిడ్డా ఇరవై ఐదు వందలు పడ్డా పడదోలు చేయలేమంట చూస్తా పడ్డా మరి ఎంత ముద్దుగా అబద్ధం ఆడివా చుట్టం వస్తేనంటే మంచిగా అరుచుకోవాలంటే ఇరవై ఐదు వందలు ఇస్తే మరి ఇప్పుడు ఎవరిని అరుచుకోవాలి రేవంత్ రెడ్డి అరుచుకుందాం అందరం కలిసి రేవంత్ రెడ్డి రేపు పదమూడు తారీఖు నాడు అందరం కలిసి కారు మీద కీ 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 అని గుద్దుతే రేవంత్ రెడ్డి గూబ గుయ్యాలి గట్ల మీరు గట్టిగా నేను గుద్ది చెప్పాలి ఇరవై ఐదు వందలు పడాలంటే కారుకు గుద్దుతే మేము పోయి అసెంబ్లీలో గట్టి కొట్లాడతాం అప్పుడు మీరు ఇరవై ఐదు వందలు పడతాయి అబద్ధం ఆడినా లేదా ఎంత ఇది మోసం కాదా అందుకే నేను అక్క చెల్లెలను కోడతా ఉన్నా ఇరవై ఐదు వందల రూపాయలు పడ్డ అక్క చెల్లె కాంగ్రెస్ కోటయింది పడని అక్క చెల్లెలందరూ కూడా కారు గుర్తు కోటయ్యారు అంతే కదా నెక్స్ట్ ఇక కులం బంగారం కథ చెప్పిండు మన కేసీఆర్ ఏమో ఆడపిల్ల పెళ్లికి మా పద్మమ్మ లక్ష రూపాయలు చెక్కు తెచ్చి మీ చేతిలో పెట్టింది వాళ్ళు చూసి కాంగ్రెస్ వాళ్ళు ఆడోలంతా కాంగ్రెస్ ఆడోళ్ళంతా కారు గుర్తుకేస్తున్నారు కేసీఆర్ వచ్చినాక నలబెట్టి నీళ్ళు ఇచ్చిండు ఆడనీళ్ళ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు రెండు వేల పెన్షన్ ఇచ్చిండు బిడ్డ కాన్పుకు పోతే సర్కార్ దవాఖానకు మంచిగా బండ్ల దొల్కపోయి కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరా లేకుండా తల్లిని పిల్లను ఇది కందిండు ఈ ఆడోళ్ళంతా కేసీఆర్ కే ఉన్నారు కారుకే ఉన్నారని ఏం చేసిండు ఏ కేసీఆర్ లక్షగా ఇచ్చిండు నేను తులం బంగారం ఇస్తాను జగజీ సాది ముబార కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి ఈ నెల అయితే లక్ష వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చే తెలంగాణలో ఉండే తెల్లయ్య ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత పెళ్లిళ్ళు చాలైనాయి కదా నేమన్నా సీజన్ అట్టుంది కదా పడ్డదా తుల బంగారం వచ్చినది ఎవరికన్నా తుల బంగారం వచ్చినా రాలే నేను మొన్న ఆ వచ్చే కళ్యాణ లక్ష్మి కూడా వస్తారు లక్ష పోయింది కులం పోయింది ఇప్పుడు మొన్న ఏదో పేపర్లు కదా ఇంటి ఈ మూడు నెలలనేట బంగారం ధర పదిహేను శాతం పెరిగిందట మూడు నెలల దాకా యాభై వేలకు కులం ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక డెబ్బై ఒక్క వేల రూపాయల కులమైందట మరి ఈ కళ్యాణ్ లక్ష్మి తులం బంగారం ఎటువ గదే ముచ్చ మన ఊర్లలో చెప్పాలి ఇవాళ తులం బంగారం వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ అయింది రానోళ్ళంతా కారు గుర్తుకు ఓటేసే విధంగా ఇవాళ మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది ఇక మా నిరుద్యోగ యువత చదువుకున్న పిల్లల్ని రెచ్చగొట్టిండు ఏ నిరుద్యోగ యువతకు మేము కాంగ్రెస్ వస్తే నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు మీ మమ్మల్ని రెచ్చగొచ్చి కేసీఆర్ ఇస్తలేరని అబద్ధాలు చెప్పి నిరుద్యోగ యువతను ఏ రకంగా చెప్పిండో ఒక్కసారి చూడండి మగ పిల్లలకు ఇస్తానో చూడండి నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ వృత్తిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది నిరుద్యోగ వృత్తి ఎప్పటిస్తారని అడుగుతూ ఉన్నారు మిత్రుడు నేను నిరుద్యోగ వృత్తి ఆరు గ్యారెక్టీల్లో కానీ నేను దీట్లో కానీ చెప్పలే ఉద్యోగాలు ఇస్తానని చెప్పండి కారణం రూపాయ బయూసి ఎలక్షన్ అప్పుడేమో ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డి ఊరూరు తిరిగిండ్రు మేం గెలిస్తే నెలకు నాలుగు వేల నిరుద్యోగ ప్రతిష్టామన్నాం పాపమ్మా యువత నమ్మిండ్రు నిజంగా నెలకు నాలుగు వేలు వస్తాయో కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది కాంగ్రెస్ గెలిచింది గవర్నమెంట్లో కూర్చున్నది కుర్చీలా మొన్న నేను అసెంబ్లీలో అడిగినా అసెంబ్లీలో నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తాను బట్టి విక్రమార్క గారు ఎప్పటి నుంచి ఇస్తావు నాలుగు వేలు అని నేను అడిగినా అడిగితే ఏం చెప్పిండో చూసిరా మీరు మళ్ళా చూస్తారా ఏం చెప్పిండు ఎంత పచ్చి అబద్ధం నిండు అసెంబ్లీలో చెప్పిండు మేము నాలుగు వేలు ఇస్తామని ఆడ ఆరు గ్యారెంటీలే చెప్పలే మేము ఓట్లప్పుడు చెప్పలే మేము నాలుగు వేలు ఇస్తామని యాడ చెప్పలేదని నిండు అసెంబ్లీలోనే చేతులు తిండి బట్టి విక్రమార్త గారు ఇంతకంటే మోసం ఉంటాలే మరి యువతకు చెప్పాలి మన కేసీఆర్ మనమున్నంగా ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఫలితాలు ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు మనమిచ్చినవి వీళ్ళు కాయిదాలు వంచి మేమిచ్చినామని అబద్ధాలు ఆడుతున్నారు నువ్వు వచ్చినాక నోటిఫికేషన్ ఇస్తేవా ఒక్క పరీక్ష పెట్టివా నువ్వు ఇచ్చిందేది ఈ నిరుద్యోగ యువతను కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేసినటువంటి పరిస్థితి ఇకపోతే ఆడపిల్లలు ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు వాళ్ళకి స్కూల్ పోవాలంటే కాలేజీ పోవాలంటే కష్టమవుతుందట స్కూటీ కొనిస్తాను స్కూటీ అని తెలుసు కదా బండి ఒకసారి చూడు అది కూడా బండి వచ్చిందా చూద్దాం గాంధీ గారికి అత్యంత ఇష్టమైనది యువ మహిళా సాధకార్యత యువ మహిళా సాధకారిత అంటే ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా ట్యూషన్లకు వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడు మీదనో తండ్రి మీదనో ఆధారపడుతు అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ప్రియాంక గాంధీ గారి ప్రతి స్కూల్ కొనిస్తా కొనిస్తాను వచ్చింది ఎవరికన్నా మీ ఊళ్ళే ఎవరికన్నా ఒక ఆడపిల్లకి ఒక్కటన్నా అయ్యో ఒక్కటి మరి ఎంత మోసం తల్లి ఇప్పుడు ఆ ఆడపిల్ల కాలేజీకి పోవాలంటేనట అన్నడో తమ్ముడో దించవలసి వస్తుంది తండ్రి దించవలసి వస్తుంది నేనే స్కూల్ కొనిస్తాను పాపం నమ్మి ఆడపిల్లలు ఓటేసింది కాంగ్రెస్ ని ముంచే ఉంచాయి అబద్ధాల కాంగ్రెస్ ఈ జూటా మాటల కాంగ్రెస్ దయచేసి మనం అందరం కూడా ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చూసినాక ఈ కాంగ్రెస్ కోటేస్తే అరంకెవరన్నా ఏస్తారా ఎవరన్నా ఏస్తారా పడతారా ఈ కాంగ్రెస్ కోటు దయచేసి బాగా ఆలోచన చేయండి ఏస్తమంటే గొర్రె కాసాయి రెడ్డి నామినేట్ ఇంకా కూడా ఎవరైనా కాంగ్రెస్ కోటేస్తే గొర్రె కాసాయి నమ్మినట్టు మనం కాంగ్రెస్ నమ్మినట్టు అవుతుంది మరి దయచేసి జాగ్రత్తగా ఉందాం మనం ధైర్యంగా ఉండండి మేము ఇష్టపెట్టాం కాంగ్రెస్ ను ఇలా మీరందరు కలిసి మా లెక్క ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ గెలిపించింది మేము ఈ కాంగ్రెస్ వాళ్ళ ఓడియం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీ అమలు ఆ చేసేదాకా అసెంబ్లీలో రోజు చెడు కూడా ఆడతాం ఎంబడబడతాం బిడ్డ ఒక్కొక్క వీడియో చూపిస్తాం దీని సంగతి ఏది ఎప్పుడు ఇస్తామని తాట తీస్తాం కాంగ్రెస్ వాళ్ళు కాకపోతే మీరు జరిగిన బలం ఇది మాకు జీ ఎలక్షన్లలో కష్టపడి మమ్మల్ని గెలిపింది వాడు వడ్డకు ఐదు వందల బోనస్ ఎట్లా ఇయ్యాడో నేను చూస్తా రెండు లక్షల మాఫీ ఎట్లయ్యాడో వాళ్ళ సంగతి చెప్తాం మీకు వచ్చేటట్టు చేపిస్తాం మేము